తండ్రి శవాన్ని కూడా అడ్డు పెట్టుకొని కుర్చీ ధనం మీద వ్యామోహంతో రాష్ట్రంలోని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఒక్కటి మాత్రం చెప్తున్నావు నీకున్న ధన వ్యామోహం కానీ, ప్యాలెస్లు కానీ, లేకపోతే నీ పిచ్చి కానీ, నీ తిక్క కానీ దానికి పెద్ద బొక్క పొడబోతుంది. అది తెలుసుకోకుండా ఈరోజు 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఇన్నేళ్ళు ఈ చరిత్రలోని కనీసం కోర్టు మెట్లెక్కలేదు. అలాంటిది సెంట్రల్ జైల్లో రిమాండ్కి 14 రోజులు ఇచ్చేటట్టు లండన్లో కూర్చొని నువ్వు నవ్వుతున్నావేమో, ఆ నవ్వుకి అంతం కూడా ఆరంభమైంది. ఈరోజు 16 నెలలు జైల్లో ఉండి కక్ష సాధింపుగా 32 కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్నటువంటి నీ బ్రెయినే అలా పనిచేస్తే, ఒక విజను మిషన్తో ఈ ఆంధ్ర రాష్ట్ర వ్యవస్థలు బాగుపరిచి చిన్న పాలు తాగే పసిబిడ్డల నుంచి ముసలి వాళ్ళ వరకు ఒక పయనముతో పయనింపజేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు 14 రోజులు రిమాండ్ విధించడానికి ఎన్ని ఆటలాడావు నాయనా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 36 గంటల నువ్వు నడిపిన హైడ్రామా, ఈ డ్రామాలో నీ పాత్ర ఎంత ఉందో ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ఆంధ్రుల యొక్క గుండెల్లో నిలుచున్న నారా చంద్రబాబు నాయుడు కోసం కొన్ని కొన్ని గుండెలు కూడా ఆగిపోయి ఆయన్ని తీసుకున్నాము అదుపులోకి అనే టైంలోనే గుండెలు ఆగిపోయి అంటే అలాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ఎక్కడ దొరుకుతాడయ్యా? ఈరోజు మా దురదృష్టం, మేము అది ఒప్పుకుంటున్నాం. నీలాంటి ఒక జైలుకి వెళ్ళిన దొంగని ఒక మలినం లేని కుర్చీలో నిన్ను కూర్చోబెట్టి మలినపరిచారే, ఆ కుర్చీని కూడా నీ వెనకాతలే తీసుకెళ్ళిపోనాయన. మళ్ళీ మేము కొత్త బంగారు కుర్చీలో నారా చంద్రబాబు గారిని మలినం లేని మచ్చలేని నాయకుడిగా కూర్చోబెట్టగల సత్తా దమ్ము ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దౌర్భాగ్యం ఏంటంటే నీలాంటి ఒక దొంగనా కొడుకుని కుర్చీలో కూర్చోబెట్టారు చూడు, ఆ రోజు చచ్చిపోయాం మేము, ఈ రోజు సగం చచ్చిపోయాము. నిజంగా చెప్తున్నాను, ఇలాంటి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక రోజు ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ రిమాండ్కి పంపించారంటేనే కడుపులో తిప్పేసి వాంతులు అయిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితి ఏ ఆడకూతురికి రాకూడదు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి రాకూడదు. ఒక తండ్రిలాగా ఒక పెద్ద ఆయన 74 ఏళ్ల వయసులో కూడా 18 ఏళ్ల వయసులో పనిచేస్తున్నాడు రా. చూసి బుద్ధి తెచ్చుకొని వ్యవస్థలు పాడు చేస్తున్నా ఈరోజు ప్రజల కోసం రోడ్డెక్కి, మా కోసం, మా జీవితాలు, మా పిల్లల కోసం రోడ్డెక్కి మరి ప్రజల ముందుకు వస్తున్నటువంటి నాయకుడిని, 74 ఏళ్ల వయసు ఉన్న వాడిని ఈరోజు రిమాండ్కి తరలించడానికి ఎన్ని డ్రామాలు రా ఆడేవు. నీ కక్షకి, నీ పిచ్చికి, నీ తిక్కకి ఒక రోజు మూల్యం చెల్లించే రోజు వస్తుంది.
జగ్గుగా నువ్వు ఆలోచించుకున్నావేమో, ఆలోచించుకునే టైం కూడా మీకేమో. ఇది మాత్రం చెప్తున్నాం, ఒక ఆడకూతురు ఆవేదనతో చెప్తున్నాను, సింహాద్రప్పన్న సాక్షిగా, తిరుమల వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నాం. ఏ కాలగర్భంలో అయితే నీ తండ్రి కలిసిపోయాడో అదే కాలగర్భంలో నువ్వు కలవక మానదు తప్పదు. ఈరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కన్నీటి ఆవేదన, కడుపులో ఆవేదన. రాజకీయాలు ఇవన్నీ సమానమే అనుకుంటారు కానీ ప్రజాస్వామ్యంగా, కానీ ఈరోజు మాత్రం అది జరగలేదండి. ధర్మం నీలాంటి వాడి అధర్మానికి కాసిందేమో అని ఒక ఆలోచన భావంతో ఈరోజు నలిగిపోతున్నాం. పిల్లలతో ఆవేదనతో అందరూ నలిగిపోతున్నారు రోడ్ల మీద. 144 సెక్షన్ విధించి ఎంతమందిని కట్టడి చేస్తావురా దొంగ నా కొడుక? నీ పుట్టుకలోనే విత్తనం మీద లోపం ఉంది. విజయమ్మ ఇలా అన్నావని తప్పుగా అనుకోవద్దు. ఆడు పుట్టుకలోనే ఆ తండ్రికి విలువ ఇవ్వలేదు, చెల్లికి విలువ ఇవ్వలేదు, తల్లిగా నీకు కూడా విలువ ఇవ్వలేదు. ఈరోజు రాష్ట్రాన్ని, వ్యవస్థని పాడు చేసి మా అందరి ఆవేదన, మా ఉసురు అందరిది కూడా తగలాలి. తథ్యం ఇది తగులుతుంది కూడా.